Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న బిగ్ సైజ్ ఉందంట ఫ్రెండ్స్. ఈ ఒంగోలు ఆవు అయితే 60 సైజ్ ఉందని రైతు అయితే చెప్తున్నారు. రైతు పేరు వచ్చేసి కే జార్జ్ గారంట. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా నేలకొండపల్లి గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు కే జార్జ్ గారికి సంబంధించిన ఈ యొక్క ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. ప్రజెంట్ ఇది సెకండ్ లాక్టేషన్ అంట. 8 మంత్స్ ప్రెగ్నెంట్గా చెప్తున్నారు. డెలివరీ అయిన కొత్తలో మాత్రం ఈనినప్పుడు మాత్రం ఉదయం 1.5 లీటర్లు, సాయంత్రం 1 లీటర్ పాలు అయితే ఇస్తుందంట దూడ పాలు దాంగా. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే దీని ధర 50,000, 50,000గా చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు జార్జ్ గారు. నెంబర్ వచ్చేసి 8008739857. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమైనా దాని గురించి డీటెయిల్స్ కావాలంటే నేరుగా వారిని సంప్రదించండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.